ఎడారి బ్రతుకు బ్రతుకుతున్న వాడిని జీవితాన్ని కనుగొని, అరే వీరికి ఎవరు లేరురా, వీరికి ఏమీ లేదురా, నిప్పు లేదు, నీరు లేదు, నీడ లేదు, బ్రతుకు దారుణంగా ఉంది అని ఆయనే వారిని కనుగొని ఏం చేస్తాడంట? ఆవరించి పరామర్శించి కనుపాపలా కాపాడతాడంట. దేవునికి స్తోత్రం కలుగునగా. వీడు మొక్కులు లోకినోడు కాదు, దహన బలులు ఇచ్చినోడు కాదు, కానుకలు ఇచ్చినోడు కాదు, సుదీర్ఘ ప్రార్థనలు చేసినోడు కాదు. తన జీవితంలో అన్నిటినీ కోల్పోయి, అందరినీ కోల్పోయి, ఎడారి బతుకై, అరణ్యపు జీవితం అయిపోయి ఇంకేమీ లేదు లైఫ్ కన్నా పరిస్థితుల్లో, ఎక్కడో ఎడారిలో దారుణమైన పరిస్థితుల్లో ఉంటే దేవుడు వాడిని కనుగొంటున్నాడు, దేవుడు వాడిని ఆవరించుచున్నాడు, దేవుడు వాడిని పరామర్శించుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునగా. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, వాక్యమును మీరు జాగ్రత్తగా పరిశీలన చేస్తే దేవుని వాక్యములో చాలా అద్భుతమైన మాటలు మనకు కనపడతాయి. ప్రభు చిత్తమైతే ఈ మాటలను ధ్యానించాలని ఇష్టపడుతున్నాను. ఆయన వారిని కనుగొ.